శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారంటే నాకు చాలా సంతోషం అండి. ఉండాలి, బాగుండాలి, మీరు హ్యాపీగా సుఖంగా సంతోషంగా ఉండాలి. అలా సంతోషంగా మీరు ఉండాలని కోరుకునే వ్యక్తులలో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, ఆ భగవంతుడు కావచ్చు, ఆ తర్వాత నేను కావచ్చు. కానీ మీ తల్లిదండ్రుల కంటే, మీ తోడబుట్టిన వారి కంటే, ఆ వాళ్ళ స్థానానికంటే ఎక్కువగా నేను యాక్చువల్గా చెప్పాలంటే మీ తల్లిదండ్రుల కంటే నేనే ముందుంటాను. మంచి భవిష్యత్తు ఉండాలి, మంచి లైఫ్ కూడా చాలా బాగుండాలని కోరుకునే వ్యక్తులలో మీ తల్లిదండ్రుల తర్వాత, ఆ భగవంతుల తర్వాత నేనే వస్తాను. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మకర రాశి వారికి 2024 సంవత్సరంలో ఈ ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది మీకు తెలుసు కదా. మకర రాశి వారికి ఏలినాటి శని నడుస్తుందని, ఇంకో సంవత్సరం సంవత్సరంన్నర కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏలినాటి శని అది కంప్లీట్ అయిపోతుంది. ఒక సంవత్సరంన్నరలో కంప్లీట్ అయిపోతుంది మీకు. 7.5 సంవత్సరాలు కష్టపడి కష్టపడి ఇబ్బందులు పడుతూ, ఆర్థిక ఇబ్బంది పడుతూ, సమస్యల వలయంలో ఉన్నటువంటి మీకు ఆ శని భగవానుడు మీకు మోక్ష సిద్ధిని ప్రసాదించబోతున్నాడు. అద్భుతం. మరి మకర రాశి అంటే మనం గమనించవలసినటువంటి విషయం, ఉత్తరాషాఢ మనకు 2, 3, 4 పాదాలు మకర రాశి, శ్రవణ 4 పాదాలు మకర రాశి, ధనిష్ట 1, 2 పాదాలు మకర రాశి. ఇప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రం ఉందనుకోండి, దీనికి అధిపతి ఎవరండి? సూర్య భగవానుడు. బో జా జీ జో జా జీ అనే అక్షరాలతో పేరు పెట్టుకుంటారు. శ్రవణ నక్షత్రం అయితే జూ జే జో కా అనే అక్షరాలు 4 పాదాలకు, ఈ 4 పాదాలకు ఈ ఒక్కొక్క అక్షరంతో పేర్లు పెట్టుకుంటారు. ఇకపోతే ధనిష్ట నక్షత్రం అయితే గాగి 2 పాదాలకు, 1, 2 పాదాలకు గాగి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. మకర రాశి వారికి 2024 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉంది? శని ద్వితీయ స్థానంలో, రాహువు తృతీయంలో, గురువు చతుర్థ స్థానంలో, కేతువు 9వ ఇంట, కుజ బుధ శుక్రులు మొత్తం కూడా కుజ బుధ శుక్రుడు 12వ స్థానంలో వ్యయంలో ఉన్నారు. రవి జన్మంలో ఉన్నారు, అంటే మకర రాశిలోనే ఉన్నాడు. మకర రాశిలోకి రవి వచ్చాడు. సూర్యుని కుమారుడు ఎవరండి? సూర్యుని కుమారుడు శనీశ్వరుడే. సూర్యుని కుమారుడు శనీశ్వరుడు తన సొంత కొడుకు ఇంటికి వచ్చాడు. ఏది? సూర్యభగవానుడు.
సొంత కొడుకు ఇంట్లోకి వచ్చాడు. కానీ మనకు శనీశ్వరుడికి, మన శనీశ్వరుడు అంటే మరి తండ్రి అంటే చాలా కోపం. ఎందుకు అంటే సూర్యుడు తనను సరిగ్గా చూడలేదు, ఎందుకు అందవికారంగా ఉన్నాడు శని అని చెప్పేసి తన్ని చూడడు, నల్లగా ఉన్నాడు అని చెప్పేసి తన కోపం పెట్టు అంటే దృష్టిలో తన కోపం చేసుకొని తండ్రిని ద్వేషిస్తూ ఉంటాడు శనీశ్వరుడు. ఇద్దరికిద్దరికి పరస్పరం విరుద్ధమే అండి, ఇద్దరికిద్దరు ఇబ్బంది పడుతూనే ఉంటారు. కాబట్టి తన సొంత ఇంట్లోకి వచ్చాడు కాబట్టి కొంత ప్రభావం అయితే చూపెడుతుంది. అందులో భాగంగా నేను ముఖ్యంగా మీకు తెలియజేసేది ఏంటంటే, మకర రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. ఈ ఏలినాటి శని నుండి మనం తప్పకుండా విముక్తులు అవ్వాలి, తప్పకుండా. ఎందుకంటే కుంభరాశిలోనే శనీశ్వరుడు ఉన్నాడు కదా. ఇప్పుడు మకర రాశి తర్వాత కుంభరాశి కదా. శనికి రెండు స్వక్షేత్రాలు ఉంటాయి, సొంత ఇండ్లు రెండు ఉంటాయి. ఒకటి మకర రాశి అయితే ఒకటి కుంభరాశి. ఇప్పుడు కుంభరాశిలో ఉన్నాడు శనీశ్వరుడు. ఇక జాక్పాట్ కొట్టడంలో మీకు మీరే సాటి. ఎందుకంటే వచ్చే ఈ ఫిబ్రవరి 24 తారీఖునే మాఘమాసంలోనే పౌర్ణమి తిథి నాడు శని హోమం అన్నది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. ఇది ఎంత అదృష్టం అంటే అంత అదృష్టం అండి. మీ బంధువులకు, మీ చుట్టాలకు, మీ ఫ్రెండ్స్కి అందరికీ చెప్పండి శని హోమంలో పాల్గొనమని. ఒక్కసారి జీవితంలో ఒక్కసారి పాల్గొనే టైం వచ్చేసిందండి. అది యుక్త వయసు కాబట్టి, చిన్న వయసు కానీ, వృద్ధాప్యం కానీ, మిడిల్ ఏజ్ కానీ, ఎవరైనా కానివ్వండి, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ శని హోమంలో పాల్గొనాలి తప్పకుండా. శని హోమంలో పాల్గొంటే ఏమవుతుందంటే మనకు సర్వకార్యసిద్ధి జరిగి రాబోయే 30 సంవత్సరాలు శని మీకు అడ్డు తగలడు. నేను అదే పదే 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 నేను చెప్తున్నాను. ఒక వెహికల్కి ట్యాక్సీ ప్లేట్ ఉంటే ఎలా ఉంటుంది, ఓన్ ప్లేట్ వెహికల్ అయితే ఎలా ఉంటుంది గుర్తుపెట్టుకోండి. ఓన్ ప్లేట్ వెహికల్ అయితే మనం ఏ రాష్ట్రానికి వెళ్ళినా మనం ఈ యొక్క వాటిని పత్రాలను చూపించిన అవసరం లేదు. మనం ఎక్కడికైనా మన భారతదేశంలో ఎక్కడికైనా తిరిగే అధికారం మనకు ఉంటుంది ఓన్ ప్లేట్లో. అదే ట్యాక్స్ ప్లేట్లు అయితే దానికి సంబంధించినటువంటి ఫీజులు కట్టాలి. అవి కడితేనే మళ్ళీ నెక్స్ట్ రాష్ట్రంలోకి ఎంటర్ కానిస్తారు. మనం కాదు కూడదని మనం దొంగచాటుని లోపలికి వెళ్ళినా ఉండదు, పట్టుకొని ఫైన్ వేస్తారా, బండి సీజ్ చేస్తారు. అలా ఉంటది. అలాగా శనీశ్వరుడు తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు నీకు అందరూ కూడా ఈ శని హోమంలో పాల్గొనవచ్చు. శని తన సొంత ఇంట్లో లేనప్పుడు మాత్రమే కొందరికి అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాడు శని నడుస్తున్న వారు మాత్రమే ఈ యొక్క శని హోమంలో పాల్గొనాలి. కాబట్టి ఇది అవకాశం అండి. 12 రాసులకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. కుటుంబ సభ్యులు మొత్తం కూడా శని హోమంలో పాల్గొనండి. చాలా వరకు చాలా చాలా మంచి జరుగుతుంది. నా మాట విని మీరు చేయండి. చేసిన తర్వాత దాని యొక్క ప్రయోజనాలు పొందండి. శనీశ్వరుడు మన యందు మనకు ఇబ్బంది పెడితే, శని మన నెత్తి మీదకి ఎక్కి కూర్చున్నప్పుడు మనకు జరిగేటువంటి కష్టాలు ఏంటంటే డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు అయిపోతూనే ఉంటది.
మిగులుబాటు అనేది ఉండదు అసలే, ఎట్టి పరిస్థితుల్లో మిగులుబాటు అనేది ఉండదు. జీవితంలో ఎంతో కష్టపడి పనిచేస్తారు, కానీ ఏం లాభం అండి? అభివృద్ధి అనేది ఉండదు అసలు. ఒక్కడుగు ముందుకేస్తారో వెనక్కి 7 అడుగులు పడుతూనే ఉంటుంది. జీవితంలో మంచి మంచి సహాయ సహకారాలు ఇతరులకు చేస్తుంటారు. వాళ్ళు తీసుకునే వాళ్ళు సహాయ సహకారాలు తీసుకొని అవమానాలు అపవాదుల పాలు చేస్తుంటారు. మన అవసరాన్ని వాడుకొని మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు. శనీశ్వరుడు నెత్తిపై కూర్చున్నప్పుడు మనం ఎవరినైతే నమ్ముతామో వాళ్ళే మనల్ని వెన్నుపోటు పొడుస్తారు. ఎస్, ఇది ఖచ్చితంగా జరుగుతుంది అంటే 100% జరుగుతుంది. తర్వాత మనం ఎంత కష్టపడి సంపాదించిన ఇంటికి ఒక రూపాయి తీసుకొస్తే ఈ రూపాయికి ఇంకో 10 రూపాయలు కలిసి 11 రూపాయలు ఖర్చు రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. ముందు నుయ్యి వెనక గొయ్యి లాంటి పరిస్థితి ఏర్పడతాయి శని ప్రభావం కనుక ఉన్నట్టయితే. కాబట్టి శనీశ్వరుని యొక్క శని హోమం జరిపించుకోండి. మీరు మా దగ్గరికి రానవసరం లేదు, మీ గోత్రనామాలు మాకు పంపిస్తే నేను శని హోమం చేపిస్తాను. మీకు వీడియోలు కూడా చూశాను, శనీశ్వరుని హోమం అనేది కూడా జరిపించి ఆ హోమానికి సంబంధించిన వీడియో కూడా పంపిస్తాను. విభూతి ప్రసాదాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా మకర రాశి వారికి 2024 సంవత్సరంలో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ స్వస్తి శ్రీ, ఇప్పుడు నెక్స్ట్ మనకు ఉగాది నుండి ఏంటంటే క్రోధినామ సంవత్సరం వస్తుంది. నవనాయకుల ఫలితాలలో కనుక చూస్తే శనీశ్వరుడు మంత్రిగా వ్యవహరిస్తున్నాడు, సైన్యాధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాడు, ఆర్గాధిపతిగా వ్యవహరిస్తున్నాడు, మేఘాధిపతిగా వ్యవహరిస్తున్నాడు. అంటే తన కీలకమైనటువంటి 4 స్థానాలలో తనే ఉన్నాడు శనీశ్వరుడు, మంత్రిగా ఉన్నాడు. కాబట్టి ఈ టైంలో కనుక మనం చేసుకున్నట్టయితే శని హోమం ఎంతో మంచి మేలు జరుగుతుందండి. మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా చేయించుకోండి అంతే. శాస్త్రం మీద నమ్మకం ఉండండి, హోమం మీద నమ్మకం లేకపోనివ్వండి, ఏదైనా కానివ్వండి. కానీ తల్లిదండ్రులు అన్నందుకు కుటుంబాన్ని అంతా కూడా అందరి పేర్లు కూడా ముగ్గుమ్మడిగా అందరి పేర్లు గోత్రనామాల మీద మేము శని హోమం చేస్తాను. రాబోయే సంవత్సరాలలో మీకే తెలుస్తుందండి, ఆ శని అనుగ్రహం మీకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. మీరు ఎక్కడికి వెళ్ళినా శనీశ్వరుని మీకు అడ్డు తగలడు, అసలు ఎట్టి పరిస్థితుల్లో అడ్డు తగలడండి. కానీ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మకర రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో పనులన్నీ చాకచక్యంగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. నేను పదే పదే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకోండి, మీకు చాలా మేలు జరుగుతుందని. చేసుకున్నారా మరి మీరు సంఖ్యాబలాన్ని? చేసుకోండి. నా దగ్గరే చేసుకోవాలి, నేనే కరెక్షన్ ఇస్తానని కాదండి. మీకు తెలిసినటువంటి మంచి ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ తెలిసినటువంటి వారి దగ్గర పేరైనా సరి చేసుకోండి. మీ బర్త్ నెంబర్కి, డెస్టినీ నెంబర్కి, మీ రాశి నక్షత్ర లగ్నానికి, మీ పేరులో ఉన్నటువంటి అక్షరాలు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క డిగ్రీ ఉంటుంది. ఆ డిగ్రీని క్యాలిక్యులేషన్ చేస్తే న్యూమరికల్ డిగ్రీస్ ఉంటాయి. అవి ఎలా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా, అసలు పేరులో బలం ఎంత ఉంది, ఎంత పర్సంటేజ్ ఉందో అది తెలుసుకోవాలి.
అవి తెలుసుకొని కనుక మనం ముందుకు స్టెప్ వేయగలిగితే ఇంకా మన జీవితం ఎంత బ్రహ్మాండంగా ముందుకెళ్తుందంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎస్, నేను చెప్తున్నది నిజమే, మీరు వింటున్నది కూడా నిజమే. నిజమండి. ఈ ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారు ఎక్కడున్నారయ్యా? మకర రాశి వారు మీరు ఖచ్చితంగా ప్రయోజకులు కావాలి. ఈ సంవత్సరం ఆదాయం కూడా ఎట్లుందంటే మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఆదాయ వ్యయ రాజపూజ్యాల అవమానాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి ఎవరు? సూర్య భగవానుడు. సూర్యుడికి మేషరాశి ఉచ్చరాశి, నీచరాశి తులారాశి. సూర్యుడు ఇప్పుడు మకర రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు ఇంకో సుమారు 4 నెలల్లోకి వెళ్తే మేషరాశిలోకి వస్తాడు. అప్పుడు ఈ ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి వారు కోటీశ్వరులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే శ్రవణ నక్షత్రం చంద్రుడు, చంద్రుడికి ఉచ్చరాశి వృషభ రాశి, నీచ రాశి వృశ్చిక రాశి, నీచం వృశ్చిక రాశి. ఎప్పుడైనా ఈ శ్రవణ నక్షత్రం ఈ యొక్క మకర రాశి వారు మనకు ఈ యొక్క శనీశ్వరుడు ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చంద్రుడు ఎప్పుడైతే వృషభ రాశిలోకి వెళ్తాడో ధనము అద్భుతంగా రాణిస్తుంది. అదే వృశ్చిక అంటే ఇక్కడ చూడండి, ఉత్తరాషాఢ నక్షత్రం అంటే రవి నెలకొకసారి ట్రావెల్ చేస్తాడు, కానీ చంద్రుడు 2.5 రోజు. అందుకే శ్రవణ నక్షత్రం మకర రాశి వారికి ఎక్కువ స్పీడ్గా దూసుకెళ్లే తత్వం ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే మనం చెప్తున్నది అక్షరాల నిజమండి, ఈ విధంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ టైం అనేది స్టార్ట్ కావాలన్నా వాళ్ళకు తొందరగా పికప్ అవుతుంది శ్రవణానికి. అందుకే ఇలాంటి శ్రవణ నక్షత్రం వాళ్ళు చంద్రుని నక్షత్రాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా, ఇప్పుడు రోహిణి నక్షత్రం కూడా చంద్రుడి నక్షత్రమే కదా, కాబట్టి ఇలాంటి వాళ్ళు చంద్రునికి సంబంధించినటువంటి నక్షత్రాలు, హస్త నక్షత్రం కూడా చంద్రునికి సంబంధించినటువంటి నక్షత్రమే హస్త. కాబట్టి ఇలాంటి నక్షత్రాలు చంద్రుడికి రోహిణి, శ్రవణ, హస్త ఈ 3 నక్షత్రాలలో జన్మించినటువంటి వారు ఒక్కసారి పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసి మీరు ఒకసారి పేరు కరెక్షన్ కనుక మీరు చేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.